A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. మన దేశ ప్రధాని అయినటువంటి నా మన నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నేత శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యువనేత అయినటువంటి తెలుగుదేశం పార్టీ యువనేత అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మంత్రివర్గ సహచరులు అందరికీ కూడా, మరియు మన నియోజకవర్గం తుని నియోజకవర్గ ముఖ్య నాయకులైనటువంటి ఎమ్మెల్సీ మన యనమల రామకృష్ణుడు గారికి, అలాగే మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి యనమల దివ్య గారికి, అలాగే నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ప్రస్తుత స్పీకర్గా ఉన్నటువంటి ప్రియతమ నేత అభివృద్ధి అంటే అయ్యన్న అనే ప్రియతమ నేత అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మా హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారికి, వంగలపూడి అనిత గారికి, మరియు మన నియోజకవర్గ నియోజకవర్గ ప్రజానికానికి, అలాగే మన రాష్ట్ర ప్రజానికానికి, మరియు మన మండల నాయకులైనటువంటి మండల ప్రెసిడెంట్ అయినటువంటి గాడి రాజాబాబు గారికి, అలాగే కోటనందూరు పెద్దలు దంతులూరు చిరంజీవి రాజు గారికి, అలాగే మన కోటనందూరులో ఇతర నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అలాగే శ్రేయోభిలాషులకు, అభిమానులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అభివృద్ధితో మన రాష్ట్రం దూసుకెళ్లాలని, ముందుకెళ్ళాలని, మన రాష్ట్రంలో అందరూ ప్రజానీకం సంతో సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే దేశం అంతా కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజానీకానికి అందరికీ తెలియజేసుకుంటున్నాను.